గురుగారు, జనరల్గా ఇంట్లో పెరట్లో పాతకాలంలో అయితే బావిలు ఉండేవండి. ఇప్పుడు సంపులు వచ్చినాయి. అసలు పెరట్లో బావులు ఉండొచ్చా, లేదంటే సంపులు?
బావులు నిర్మించటానికి Vastu ప్రకారం ఒక పద్ధతి ఉంది. ఎక్కడ బావులు తవ్వాలి, ఎక్కడ బావులు తవ్వకూడదు అనే దానికి నియమాలు ఉన్నాయి. ఆ విధంగా బావులు ఉండొచ్చు. బావులు ఇంట్లో ఉండకూడదని ఏమి లేదు. మనకి వాటర్ సోర్స్ ఇదివరకు బావులే. ఊరంతటికీ ఒక పెద్ద బావి ఉన్న ఊర్లు ఉన్నాయి. కొంతమంది ధనవంతులు వాళ్ళ ఇళ్లలోనే బావులు తవ్వుకొని ఉన్నారు. అంటే ఇప్పుడు ఒక వీధికి ఒక బోరు పంపు, డబ్బున్నోడు వాడి ఇంట్లోనే బోర్ వేసుకుంటున్నాడు. అట్లాగే ఉండదు ఇదివరకు, ఇప్పుడు బోర్లు వచ్చాయి అంతే. సో బావులు ఉండటానికి ఈశాన్యంలో, తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ బావులు ఉండొచ్చు. తూర్పులో ఉత్తర భాగాల్లో బావులు ఉండొచ్చు. అంటే ఉత్తర భాగం తూర్పు భాగం అంటే ఈ వాయవ్యము వదిలేసి ఉత్తరంలో బావులు ఉండొచ్చు. తూర్పులో అంటే ఆగ్నేయం వదిలేసి తూర్పులో బావులు ఉండొచ్చు. ఇంటి ముందర బావి ఉండకూడదు, అంటే తలుపుకి ఎదురుగా. ఇంటి వెనకాల పెరటి గుమ్మానికి ఎదురుగా బావి ఉండకూడదు. ఇలా అనేక రకాల నియమాలు ఉన్నాయి. నైరుతిలో బావి అసలే ఉండకూడదు. అలా ఆ బావి నియమాలే ఇప్పుడు మనం కడుతున్నటువంటి వాటర్ సంపులకి వచ్చాయి. ఇళ్లలో నీళ్ళు వాటర్ సంపులు, మున్సిపల్ వాటర్ వచ్చినప్పుడు ఆ సంపులో పడతాయి, అంటే భూమికి అడుగు భాగంలో. అక్కడి నుంచి మనం ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్కి మోటార్ పెట్టి పంప్ చేసుకుంటాము. ఈ బావులను ఏ విధంగా ఉండాలని చెప్పారో ఇప్పుడు అదే స్థానంలో వాటర్ సంపులు వచ్చాయి. పెరట్లో వాటర్ సంపు ఉండొచ్చు అంటే ఉండకూడదు. కేవలం ఉత్తరంలో, తూర్పులో, ఈశాన్యంలో మాత్రమే వాటర్ సంపులు. అవి కూడా బావులు తలుపులకు ఎదురుగా ఉండకూడదు. ఈ వాటర్ సంపులు కూడా తలుపులకు ఎదురుగా ఉండకూడదు. బావి పైనుంచి నడవకూడదు. అట్లాగే ఈ వాటర్ సంపుల పైనుంచి నడవకూడదు. ఇలా అనేక రకాలు ఉన్నాయి. అంటే బావుల నియమాలే ఇప్పుడు మనకి వాటర్ సంప్స్కి ఉన్నాయి. బావులు మళ్ళీ బావుల నిర్మాణ క్రమంలో మళ్ళీ అనేక రకాలు ఉన్నాయి. కానీ సింపుల్గా బావులు ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండకూడదు, అలాగే సంపులు ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండకూడదు తెలుసుకుంటే సరిపోతుంది. ఈ రోజుల్లో బావులు అయితే ఎవరు తవ్వటం లేదు, బోర్లు వేసుకుంటున్నారు. బోర్ నుండి డైరెక్ట్గా ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్కి వాటర్ తీసుకుంటున్నారు. అంటే ఇప్పుడు మన దగ్గరకి ఉత్తర భారతదేశానికి తేడా ఏమిటంటే, ఇక్కడ మున్సిపల్ వాటర్ ఏమో మనం తాగుతాం, బోర్ వాటర్ ఏమో యూటెన్సిల్స్ క్లీనింగ్కి, బట్టలు ఉతకటానికి, దానికి వాషింగ్ మెషిన్కి వాడతాం. అక్కడ వాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన వాటర్ ఏమో బట్టలు ఉతకటానికి, అంట్లు కడగటానికి వాడతారు. బోర్ వాటర్ తాగటానికి వాడతారు. That is the difference.